Hi అండి, నమస్తే. Welcome to our channel Viraj Karthikeyan's world. Simple and ఈజీగా గుడ్డు పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: గుడ్లు, టమోటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, నూనె, పట్టా లవంగం, ఆవాలు, తెల్లగడ్డ, కరివేపాకు, ధనియాలు, సోంపు, అల్లం, గసగసాలు, ఉప్పు, పసుపు, కారం. ఈ వీడియోలో నేను నలుగురికి సరిపడా రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికి కావాల్సిన క్వాంటిటీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ చాలా ఈజీ అండ్ సింపుల్గా ఉంటుంది. ఎలా చేస్తామో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం మిక్సీలో ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సోంపు, పట్టా లవంగం, వెల్లుల్లిపాయలు ఒకటి, అల్లం, కొంచెం కొత్తిమీర. ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కనిపించే విధంగా పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ని సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, కొన్ని కరివేపాకులు వేయాలి. ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఎర్రగడ్డ ముక్కలను అందులో యాడ్ చేసి రెడ్గా వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఎగ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ రెసిపీని టిఫిన్కి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ డేస్లో అయితే నాకు బాగా గుర్తండి, సండే వస్తే చాలు మమ్మీని ఈ రెసిపీనే చేయమని చెప్తుంటాం. ఇలా ఎర్రగా వాడిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలను ఇందులో యాడ్ చేయాలి. నూనె పైకి తేలే వరకు ఇలానే వాడ్చుకుంటూ ఉండాలి. వేడివేడి దోశ కానీ ఇడ్లీ కానీ ఈ రెసిపీతో తింటే చాలా బాగుంటుందండి. మనం ఆల్రెడీ సపరేట్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇందులో యాడ్ చేయాలి.
ఆ పేస్ట్ వేశాక టెన్ మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలి. అది మొత్తం మనకు రెడ్గా కనిపించేంత వరకు బాగా వేగనివ్వాలి. చూసారు కదండి నూనె ఎలా పైకి తేలుతుందో. ఇలా వచ్చేంత వరకు మనం స్టిర్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా ఎర్రగా వాడిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనం వేసి వాడ్చుకునేసాం. ఇప్పుడు ఆ బౌల్ ఏదైతే ఉందో అందులో కొంచెం వాటర్ వేస్తే మనకు మసాలా ఫ్లేవర్ వాటర్ అనేది తెలుస్తుంది. ఆ వాటర్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుంటాం. నేను ఫోర్ మెంబర్స్కి చెప్పాను కాబట్టి ఆ మసాలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫోర్ మెంబర్స్కి తగినట్టు రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టు క్వాంటిటీని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ మీద మూత పెట్టి హాఫ్ ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. మీకు డౌట్ రావచ్చండి, గుడ్డు పులుసు అని చెప్పాను కదా, కానీ ఇంతవరకు ఒక్క ఎగ్ కూడా వేయలేదు అని. ఈ రెసిపీ వచ్చేసరికి మనం ఎగ్స్ అనేది లాస్ట్లోనే వేసుకుంటాం. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూసి ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేయాలి. నేను ఫోర్ మెంబర్స్కి అని చెప్పాను కదా, అందుకని నేను త్రీ ఎగ్స్ అయితే బ్రేక్ చేస్తున్నాను. మీరు ఐదు మందికి ఆరు మందికి చేసేటట్టుగా ఉంటే ఫోర్ ఎగ్స్ అయితే సరిపోతుంది. పచ్చసొన ఏదైతే ఉందో అది గంటితో బాగా సపరేట్ చేసుకునేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు మనం బాయిల్ చేయనివ్వాలి. చూసారు కదండి, సింపుల్ అండ్ ఈజీగా ఈ రెసిపీ అయితే చేసేస్తున్నాం. చూడండి, చూస్తూనే నోరూరిపోతుంది. అదే టేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఫైవ్ మినిట్స్ వరకు బాగా బాయిల్ అయిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, సింపుల్ అండ్ ఈజీగా గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. ఇడ్లీ విత్ గుడ్డు పులుసు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అయితే వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. ఫైనల్గా ఇడ్లీ విత్ గుడ్డు పులుసు మా నాన్నగారు అయితే తినేశారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thank you.